పదో తరగతిలో తెలంగాణ ఉద్యమ చరిత్రగా పాఠ్యాంశంగా ఉన్నదాన్ని ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం 10వ తరగతి నుండి ఆ పాఠ్యాంశాన్ని తీసివేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా కేసీఆర్ గారి ఆనవాళ్లను తుడిచేస్తా అని చెప్పేసి ప్రగల్భాలు పలికి ఇటువంటి నీచమైన చర్యలకు తెరతీయడం జరిగింది. మొన్న తెలంగాణ గుర్తును మార్చిండు, అధికారిక చిహ్నాన్ని మార్చిండు, తెలంగాణ తల్లిని మార్చిండు. ఇవాళ తెలంగాణ ఉద్యమాన్ని కూడా తప్పుదోవ పట్టించే విధంగా ఇటువంటి నీచమైన చర్యలకు పాల్పడతా ఉన్నాడు. ఎందుకంటే 1969 నుండి ఇప్పటి వరకు కొనసాగినటువంటి తెలంగాణ ఉద్యమంలో అనేక మంది విద్యార్థులు అమరవీరులయ్యారు. ఇటువంటి చరిత్రను తప్పుదోవ పట్టించే విధంగా తెలంగాణ ఉద్యమంలో ఏనాడు లేని వ్యక్తి తెలంగాణ ఉద్యమకారులపైకి రైఫిల్ పట్టుకొని దాడులు చేసినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉండడం ఒక దౌర్భాగ్యం. ఎందుకంటే గత చరిత్రను తుడిచివేసే విధంగా ఇటువంటి కార్యక్రమాలకు పాల్పడతా ఉన్నాడు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, కేసీఆర్ గారిని తెలంగాణ ఉద్యమం నుండి వేరు చేయడం అంటే ఆకాశం నుండి సూర్యుని తీసివేయడమే. కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలో గాని తెలంగాణ ప్రజల గుండెల్లో గాని చిరస్థాయిగా నిలిచిపోతా ఉన్నారు. ఇవాళ వారు ఉన్నటువంటి సెక్రటేరియట్ కూడా కేసీఆర్ గారు కట్టింది. తెలంగాణను అన్ని విధాలుగా ఎంతో ఉన్నతమైన స్థితికి తీసుకువెళ్ళినటువంటి కేసీఆర్ గారిని అబాసుపాలు చేయాలి, చరిత్రను తుడిపివేయాలని చెప్పేసి ఎవరైనా అనుకుంటే అది ఆకాశం మీద ఉమ్మేసినట్టే అవుతుంది, అది తిరిగి నోము ముఖం మీదే పడుతుంది. మేము విద్యార్థి విభాగం పక్షాన ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, 10వ తరగతిలో తెలంగాణ ఉద్యమ చరిత్ర పాఠ్యాంశాన్ని తిరిగి చేర్చాలి. ఎంతో మంది అమరవీరుల త్యాగం ఫలితంగా ఏర్పడిన ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ చరిత్ర అనేది ప్రతి ఒక్కరికి తెలియాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ఉద్యమంలో ఒక కేసీఆర్ గారే పాల్గొనలే, అనేకమైనటువంటి ఉద్యోగ సంఘాలు, మహిళా సంఘాలు, జేఏసీలు, స్వచ్ఛంద సంస్థలు ఎంతో మంది పాల్గొన్నారు. ఇవన్నింటినీ తుడిచివేసే విధంగా కేవలం కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఉద్యమంలో ఉన్నట్టు చూపించే విధంగా ఇటువంటి తప్పుదోవ పట్టించే చర్యలను మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, మీరు గనక ఉద్యమ పాఠ్యాంశాన్ని తిరిగి చేర్చకపోతే విద్యార్థి విభాగం పక్షాన తీసుకుపోయే ఏ చర్యకైనా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉండాలని మేము హెచ్చరిస్తా ఉన్నాం.